భూలోకములో ప్రవేశ ప్రభు ఇట్లనెను, ఇదిగో ఓ దేవా, నీ చిత్తమును నెరవేర్చుటకు నేను ఇచ్చటకు వచ్చి ఉన్నాను. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, సర్వేశ్వరుని ప్రేమ, పవిత్రాత్మ సహవాసము మీ అందరితో ఉండునుగాక. క్రీస్తునందు ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు మనమందరం కూడా తల్లి శ్రీ సభతో కలిసి ప్రభు మంగళవార్త మహోత్సవమును జరుపుకొనుచున్నాము. స్వర్గము నుండి దూత నుండి ఒక శుభ సంతోషాన్ని, ఒక ఆనందకరమైనటువంటి వార్తను అమ్మ మరియ దగ్గరికి పంపించినప్పుడు కలవరపడింది, భయపడింది. దీని గురించి ఆలోచిస్తున్నప్పుడు ఇది దైవ ప్రణాళిక అయినప్పటికీ, దైవ చిత్తమైనప్పటికీ, యోసేపు మరియమ్మ ఇద్దరికి సంబంధం కుదిర్చినప్పటికీ ఈ శుభ వచనము వివాహం తర్వాత ఆ ప్రభు జరిపించితే ఎంత బాగుండేది. ఎందుకు ఇంత టెన్షన్, ఎందుకు ఇంత బాధము, ఎందుకు ఇంత ప్రజలు లేనిపోని అనుమానాన్ని కొని తెచ్చుకున్నాడు? ఆ చిత్తం ఏదో ఆ వివాహం తర్వాత జరిగించితే ఈ శుభ వచనము, ఈ సంతోష వచనము ఎంత ఆనందంగా ఉండేది, ఇంకెంత సంతోషాన్ని ఆ కుటుంబానికి కొని తెచ్చుకునేది. ప్రియ సహోదరి సహోదరులారా, ఇలా ఆలోచించుకుంటున్నప్పుడు మన అనుదిన జీవితంలో కూడా ఎన్నెన్నో వార్తలను వింటుంటాము, ఎన్నెన్నో మాటలను వింటుంటాము. అవన్నీ కూడా శుభ వచనాలు కాలేదు, అవన్నీ కూడా ఆనందాన్ని ఇచ్చేటువంటి వచనాలు కాలేదు. ఎప్పుడు ఏదో ఒక సంతోషానికి కరమైనటువంటి కారణము కాకుండానే పోతున్నాయి, ఏదో ఒక బాధకు కొని తెచ్చుకుంటున్నాయి. ఈరోజు క్రీస్తు భగవంతుని మరియ తల్లిని స్మరించుకుని వింటున్నటువంటి ఆ వార్తలన్నింటినీ కూడా స్మరించుకుందాం. ఈ ప్రత్యేక విధముగా ఈ యొక్క మంగళవార్త కానీ ఏదో కొద్దిగా తేడాకరమైనటువంటి ఉన్నటువంటి ఈ వార్త క్రీస్తు భగవంతుని జీవితంలో కూడా అదే కష్టాన్ని బాధని చివరి మరణం వరకు కొని తెచ్చుకున్నాడు. ఆ ప్రభువు విన్నటువంటి, ఆ దూత విన్నటువంటి ఆ శుభవచనములు మనందరికీ సంతోషకరంగా ఉన్నప్పటికీ మాత్రము అవి తమ జీవితంలో కష్టాలు మాత్రమే కోరుకుంటున్నాయి. ఆ కష్టాల వెనుక, ఆ బాధల వెనుక దైవ చిత్తము ఏదో ఒక మహిమకరాన్ని చేకూరుతుంది. ఆ మహిమకరమైనటువంటి, ఆ శుభకరమైనటువంటి, ఆ మేలు చేసేది ఏంటోనని మరియ తల్లిలాగా విన్నటువంటి శుభవచనాన్ని మనసులో మలీనం చేసుకుంటూ ధ్యానించుకుందాము. ఆ శుభ సంతోషకరమైనటువంటి సంఘటన యథార్థంగా నెరవేరేందుకు ప్రయత్నం.
ప్రార్థించుకుందాం. ఈ మంగళవార్త రోజున మనమందరం కూడా మనసారా ప్రార్థించుకుందాం. తల్లి యొక్క దీవెనలు ఆ క్రీస్తు భగవంతుడు మనకు ప్రసాదించాలని మనసారా ప్రార్థించుకుందాము.